మన ఐనకల్ లాలప్ప అన్నవి. మూడు మనవేనా?
మూడు మనవే.
అది సింగిలా?
సింగిల్.
ఏం చెప్తారు కాడి రేటు?
ఇవేనా?
1.15, 1,15,000, 1,15,000కి చెప్తున్నారండి. పళ్ళు కలపలే, మలపలా?
కలిపే.
మలపలా. ఫ్రెండ్స్, మరి వీళ్ళ లొకేషన్ వచ్చేసి మన ఐనకల్ లాలప్ప గారివి. మరి ఐనకల్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. అది ఆ పక్క వస్తుంది గెలంలా. ఇది, ఇది, ఇది. నమస్తే అన్న. నీ కొరడ చూసి ఎగురుతున్నది ఎద్దు అది. ఆ? అదే మరి. సింగిల్ ఉందా ఇది? సింగిల్ అది?
ఎద్దునా నువ్వు దాన్ని కాదు, సెలకలు.
ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు, దీన్ని నడక భాగాలు చూస్తున్నారు.
ఇక్కడే బయలుకి వచ్చి చూసుకో, అక్కడే ఇరుకులేక ఎటుకుపోతావు.
చెప్పు.
నా నంబర్ 76 80.
76. 80.
85.
85.
84.
84.
00.
500. మరి ఎవరికైనా కావాలంటే మరి నేరుగా మీరే నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి దాని సేద్యపు పనుల వివరాలు కూడా. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదోని శుక్రవారం అయితే ఉంది. ఫ్రెండ్స్, మరి ఈరోజు డేట్ వచ్చేసి మరి 27వ తేదీ, 1వ నెల 2023. ఫ్రెండ్స్, మరి మొత్తానికి మన మార్కెట్ వివరాలు అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియోస్ కూడా అప్లోడ్ చేసాము. ఇంకా చూడని వాళ్ళు వెళ్ళైతే మరొకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.